వీడేమైపోతున్నాడు? ఎక్స్ క్రిస్టియన్ అనుకుంటున్నాడు, కానీ వాడు నిజంగా ఎక్స్ క్రిస్టియన్ కాదు, వాడు అబద్ధం చెప్తున్నాడు. వాడు ఎవరు అని అంటే వాడు అబద్ధ క్రైస్తవుడు. ఏ క్రైస్తవుడు? అబద్ధ క్రైస్తవుడు. ఉదాహరణకి నేను ఎక్కడ పుట్టానండి? ఏ దేశంలో పుట్టాను? ఇండియా. ఇండియా నుంచి నేను ఉదాహరణకి అమెరికా వెళ్ళాను అనుకోండి. అమెరికా వెళ్ళాను. అమెరికాలో వెళ్ళిపోయినప్పుడు ఏదో అనుకోని సంఘటన జరిగిపోయి అక్కడ చనిపోయానని అనుకోండి. ఇప్పుడు నన్ను అమెరికన్ చనిపోయాడు అంటారా, ఇండియన్ చనిపోయాడు అంటారా? అంటే ఇండియాలో పుట్టినాడు ఈ భూప్రపంచం మీద ఎక్కడ చచ్చిపోయినా ఆయన ఇండియన్నే అని అంటారు ఆయన. అర్థమైందా? అట్లాగే క్రైస్తవుడు అనేవాడు ఎక్కడికి వెళ్ళినా ఎలా చనిపోయినా వాడు క్రైస్తవుడే, అంతేగాని వాడు ఎక్స్ అయిపోడు అనమాట. అర్థమవుతుందా? కాబట్టి గమనించాలి, క్రైస్తవులు ఎలాంటి వాళ్ళంటే ఒక్కసారి పుడితే వాళ్ళు వెనక తిరగరండి. అది నిజమైన క్రైస్తవులు. దేవుణ్ణి రుచి చూచి ఎరిగిన వాడి యొక్క పరిస్థితి అది. వాడు ఎందుకు వస్తున్నాడంటే, గొప్ప దేవుడావు నీవే, స్తుతులకు పాత్రుడ నీవే, తప్పక ఆరాధింతు దయాళుడవు నీవే. అర్థమైందా? అంతేగాని గొప్ప దేవుడు గొప్ప దేవుడు అని పాడేవాడు ఎవడంటే నిజ క్రైస్తవుడే పాడతాడు. అబద్ధ క్రైస్తవుడు అలా పాడు, అలా పాడు. దేవుడి మీద ఎప్పుడు బురద జల్లుతానికి అద్భుతాల కోసం వచ్చారు, అద్భుతాలు జరగవు. కష్టం పోవాలని వచ్చారు, కష్టాలు పోవు. అందుకనే మళ్ళీ తగ్గిపోతారు. దేవుడి దగ్గరికి రావాల్సింది అవసరాల కోసం కాదు, అద్భుతాల కోసం కాదు, స్వస్థతల కోసం కాదు, ధనము సంపాదించుకోవడానికి కాదు, కానీ దేవుడి కోసం నష్టపోయే వారిగా దేవుడి దగ్గరికి వచ్చేవాడే నిజమైన క్రైస్తవుడు అని. అందుకే అంటాడు, నాకు ఏవేవి లాభకరములై ఉన్నవో వాటన్నిటినీ నష్టముతో సమానంగా ఎంచుకున్నాను, పెంటతో సమానంగా ఎంచుకున్నాను. అర్థమైందా? అది క్రైస్తవుడు అంటే. అర్థమైందా? ఈరోజు పౌలు లాంటి బంగారమైన క్రైస్తవులుగా మనం ఉందుము గాక. అర్థమైందా? బంగారం అండి క్రైస్తవుడు అంటే. క్రైస్తవురాలంటే బంగారం. మీరు వేసుకునే బంగారం ఉంది, అది నిజంగా బంగారం కాదు. అందులో కూడా క్వాలిటీస్ ఉంటాయేమో, కానీ క్రైస్తవుల్లో ఎలా ఉంటుందంటే బగబగ మండి భూమిని చీల్చుకొని వచ్చేవాడు క్రైస్తవుడు. అర్థమైందా? పాపపు జీవితాన్ని, అర్థమవుతుందా? పాపపు జీవితాన్ని బగబగ మండేటటువంటి ఇదిగో ఈ లోకముని చూశారు, ఈ లోకంలో నుంచి ప్రత్యేకించబడినటువంటి మేలు బంగారం అండి క్రైస్తవుడు అంటే. అందుకే దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ఆయన అంటున్నాడు, చీకటిలో నుండి ఆశ్చర్య.